Hi friends, welcome to my channel. మనసు ప్రశాంతంగా ఉండాలా? మీ రోజును ప్రార్థనతో మొదలుపెట్టండి. ప్రార్థన మీకు మానసిక ఆరోగ్యాన్ని అందిస్తుంది. ప్రార్థనను ఆధ్యాత్మికంగా చూడకండి, ఒక యోగాభ్యాసంలా భావించండి. ప్రార్థన అనగానే అందరూ దేవుళ్లకు చేసే పూజలు అనుకుంటారు. నిజానికి ప్రార్థన అనేది ఏ రకమైనదైనా కావచ్చు. మీ మనసుకు నచ్చిన దానిని తలుచుకొని కాసేపు ధ్యానంలో ఉండడం కూడా ప్రార్థనే. లక్షలాది మంది జీవితాల్లో ప్రార్థనకు ఎంతో ముఖ్య స్థానం ఉంది. భక్తుల దగ్గర నుంచి నాస్తికుల వరకు ఎంతోమంది జీవితాల్లో ప్రార్థన ముఖ్య పాత్ర పోషిస్తుంది. ప్రార్థన అనేది కేవలం ఆధ్యాత్మికమైనదే కాదు, మానసిక ఆరోగ్యానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ప్రార్థనను కేవలం మతపరమైన బాధ్యతగా చూడకండి. మీ ఆత్మను ప్రశాంతంగా ఉంచే ఒక అభ్యాసంగా భావించండి. రోజువారీ అలవాట్లలో భాగంగా ప్రార్థనను కూడా మార్చుకుంటే మీకు అంతర్గతంగా శాంతి లభిస్తుంది. మానసికంగా బలంగా మారుతారు. మతపరమైన లేదా ఆధ్యాత్మిక విశ్వాసాలకు సంబంధం లేకుండా ప్రార్థించడం నేర్చుకోండి. మీ రోజును ప్రార్థనతో మొదలుపెట్టి చూడండి. కొన్ని రోజులకి మీకు సానుకూల ప్రభావాలు కనబడతాయి. జీవితంలో ఉన్న గందరగోళాల మధ్య అంతర్గత శాంతి మీకు దక్కాలంటే ప్రార్థన చాలా ముఖ్యం. ప్రార్థన మీలో ప్రశాంతతను, ధైర్యాన్ని నింపుతుంది. మీకు తెలియకుండానే మీలోని భయాలు బయటికి పోతాయి. మీలో కొత్త ఆశలను, కృతజ్ఞతా భావాన్ని పెంపొందిస్తుంది. కష్టాల మధ్య ఓదార్పులా ఉంటుంది ప్రార్థన. రోజువారీ జీవితం హడావిడిగా ఉంటుంది. ప్రార్థించేటప్పుడు మాత్రమే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ సమయంలో మీకు జరిగిన మంచి చెడులు కూడా గుర్తుకొస్తాయి. మీకు సాయం చేసిన వారు కూడా గుర్తొస్తారు. వారికి ప్రార్థన సమయంలోనే కృతజ్ఞతలు తెలుపుకోండి. మీకు తెలియకుండానే మీలోంచి ఒక ఆనందం పొంగుతుంది. చాలామందిలో ప్రార్థన అనేది వారి విశ్వాసాన్ని, శక్తిని పెంచడానికి ఉపయోగపడుతుంది. ఆధ్యాత్మిక పద్ధతిలో ప్రార్థన చేయడం వారిని బలపరుస్తుంది. మీ జీవిత సవాళ్లను ఎదుర్కోవడానికి మీకు అంతర్గత శక్తి చాలా అవసరం. దాన్ని అందించే గుణం ప్రార్థనకే ఉంది. ప్రార్థన అనేది ఒక ఏకాంత అభ్యాసం. సామూహిక ప్రార్థనలో పాల్గొన్నా కూడా అది వ్యక్తిగతంగా జరిగే పని. ఎవరిలో వారు మూగగా ప్రార్థన చేసుకుంటారు. ఇది మనసులో మాత్రమే జరిగే ఒక అభ్యాసం. అందుకే ప్రార్థన చేశాక మనసు స్పష్టంగా ఉంటుంది. మీరు ఏ విషయంలోనైనా నిర్ణయం తీసుకోలేక ఇబ్బంది పడుతున్నప్పుడు ఓ పావు గంటసేపు ప్రార్థనలో మునగండి. ఖచ్చితంగా మీకు స్పష్టత లభిస్తుంది. ప్రార్థన వ్యక్తుల అంతర్దృష్టిని, అంతర్గత జ్ఞానాన్ని వికసించేలా చేస్తుంది. ప్రార్థన వల్ల భావోద్వేగాల పరంగా ఆరోగ్యం దక్కుతుంది. బాధ, దుఃఖం వంటివి త్వరగా మానిపోతాయి. ప్రార్థన ఒక అందమైన ఓదార్పుని ఇస్తుంది. ప్రార్థనతో రోజును మొదలుపెట్టేవారు ఖచ్చితంగా ఆనందంగా ఉంటారు. Please subscribe.